హలో అండి అందరికీ, welcome to my YouTube channel Suma simple world. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ ధనుర్మాసంలో వేసే ముగ్గులండి ఇవి గిరిక ముగ్గులు. ధనుర్మాసంలో వేసే 23వ రోజు వేసే ముగ్గు అండి. ఈ ముగ్గు పేరు వచ్చేసి నెలవంక ముగ్గు అండి. ధనుర్మాసంలో 23వ రోజు వేసే ముగ్గు నెలవంక ముగ్గు అండి. ఇలా అర్ధచంద్రాకారంలో ముగ్గు వేసుకోవాలి, నెలవంక ముగ్గు. ఇది మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నానండి ఈ ముగ్గు. గిరికలతో వేస్తే చాలా అందంగా ఉంటుందండి, వాకిలి నిండుగా ఉంటుంది. నా ముగ్గులు ఎలా ఉంటున్నాయో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ముగ్గులు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మీకు గిరికలు కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి గిరికలు కావాలని. ఎక్కువ మంది కనుక కామెంట్ చేస్తే నేను తీసుకొని మీకు పంపిస్తానండి. నాకు ఇక్కడ ఇంటి ముందుకు గిరికలు అమ్మడానికి వస్తారండి. మీకు కనుక కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను పంపిస్తాను. అలాగే నా ముగ్గులు ఎలా ఉన్నాయో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి ప్లీజ్ అండి. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను, నన్ను సపోర్ట్ చేయండి, నా వీడియోలు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మంచి మంచి ముగ్గులతో మీ ముందుకు వస్తానండి. ముగ్గు వేయడం రాని వాళ్ళకు కూడా వేసుకునేలాగా ఈజీగా ప్రాసెస్లో చూపిస్తానండి. అలాగే నాలాగా అక్క చెల్లెలందరూ కూడా గిరిక ముగ్గులు వేసుకోవాలనుకుంటున్నారా? అయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి గిరిక ముగ్గులు కావాలని. నాలాగా మీరు కూడా ఇంట్లో గిరిక ముగ్గులు వేసుకోవచ్చండి. నేను మీకోసం తీసుకొని మీకు పంపిస్తానండి. నాలాగా మీరు గిరిక ముగ్గులు వేసుకొని హ్యాపీగా ఉండండి. అలాగే నా వీడియోను పూర్తిగా చూడండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.